ఉద్యమాల కేంద్ర బిందువుగా ఖ్యాతి గడించిన ఉస్మానియా విశ్వవిద్యాలయంలో నిరసనలు నిషేధిస్తూ జారీ చేసిన సర్క్యులర్ను ABVP విద్యార్థి సంఘం తీవ్రంగా ఖండించింది. ఈ మేరకు ఓయూ వీసీపై రాష్ట్ర ABVP సంయుక్త కార్యదర్శి అలివేలి రాజు ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఆనాడు వందేమాతరం ఉద్యమం నుండి మొదలు తెలంగాణ మలిదశ ఉద్యమం వరకు ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో కీలక భూమిక పోషించిన గడ్డ, ఎన్నో ఉద్యమాలకు ఆయువు పట్టుగా నిలిచిన ఉస్మానియా యూనివర్సిటీలో నిరసనలు నిషేధించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. వీసీ జారీ చేసిన సర్క్యులర్ విద్యార్థుల హక్కులను కాలరాసేలా ఉన్నాయని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ప్రజాపాలన అని చెప్పుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం చే నియమించబడిన వీసీ విద్యార్థులు ధర్నాలు, నిరసనలు చేయొద్దంటూ సర్క్యులర్ జారీ చేయడం సిగ్గుచేటన్నారు. వెంటనే సర్క్యులర్ను వెనక్కి తీసుకుని పెండింగ్లో ఉన్న విద్యార్థుల సమస్యలతో పాటు యూనివర్సిటీ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
నెల 13 తారీఖున ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ యాజమాన్యం చేత రిలీజ్ చేయబడ్డ ఈ యొక్క సర్క్యులర్ ని ABVP తీవ్రంగా ఖండిస్తుంది. ఈ యొక్క సర్క్యులర్ లో జారీ చేసిన అంశాలు, ఈ యొక్క యూనివర్సిటీలో ఉద్యమాలు చేయొద్దు, నినదించొద్దు, గొంతెత్తి అడగద్దు, విద్యార్థుల సమస్య మీద మీరు అడిగితే అక్రమ కేసులు పెడతాం అని ఈ యొక్క సర్క్యులర్ ని విడుదల చేసిన యాజమాన్యాన్ని ABVP తీవ్రంగా ఖండిస్తుంది. ఆ రోజు తెలంగాణ ఉద్యమం కావచ్చు, వందే మాతరం ఉద్యమం కావచ్చు, ఆనాటి అనేక ఉద్యమాలకు కేంద్ర బిందువు ఉస్మానియా యూనివర్సిటీ. ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ ఈ రోజు ఉద్యమాల గడ్డ, అనేక ఉద్యమాలకు స్ఫూర్తి. అలాంటి యూనివర్సిటీలో ఈ రోజు ఇలాంటి సర్క్యులర్ రావడం చాలా సిగ్గుచేటు. ఈ రోజు ప్రజాపాలన పేరుతో ప్రగల్భాలు పలికి యొక్క రాష్ట్రంలో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం చేత ఎన్నుకోబడ్డ వీసీ కుమార్ గారు ఇలాంటి సర్క్యులర్ ని ఈరోజు జారీ చేయడం చాలా సిగ్గుచేటు. మనందరం చెప్తాం, తెలంగాణ రాష్ట్రంలో ధర్నా చౌక్ను గత ప్రభుత్వం ఎత్తేస్తే ఇదే యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు ఆ రోజు ధర్నా చౌక్ ఎత్తేసినా కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఆర్టికల్ 19 ఉంది. ఆర్టికల్ 19 ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో శాంతియుతంగా ధర్నాలు చేసుకునే వెసులుబాటు ఉందన్నది ఈ యొక్క రేవంత్ రెడ్డి కాదా, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు కాదని ABVP అడుగుతుంది. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు తెలంగాణ ఉద్యమం కొరకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది. ఆనాడు రాష్ట్ర ఉద్యమంలో తెలంగాణ సపరేట్ రాష్ట్రంగా ఏర్పడడానికి అనేక ఉద్యమాలు ఇలాంటి ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా చేసినాం. అలాంటి యూనివర్సిటీ కేంద్రంగా చేసిన ఉద్యమాలకు ఏనాడు కూడా ఈ యొక్క సర్క్యులర్ జారీ చేయలే. మరి ఈ రోజు ఇంత చిన్న యొక్క వీసీ, యొక్క చిన్న వీసీ గారు ఏం సర్క్యులర్ విడుదల చేస్తుండు? ఈ రోజు ధర్నాలు చేయొద్దు, రాస్తారోకాలు చేయొద్దు, నినదించద్దు అంటే ఈ రోజు యూనివర్సిటీలో విద్యార్థుల సంక్షేమం శాశ్వతం, విద్యార్థులకు ఈరోజు నాణ్యమైన భోజనం పెట్టాలి, విద్యార్థుల పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ విడుదల చేయాలి, విద్యార్థులకు బోధన సిబ్బందిని నియమించాలి అని అడిగితే తప్ప ఈరోజు గుర్తుంచుకో వీసీ గారు, నీ బాధ్యత శాశ్వతం కాదు, విద్యార్థుల సంక్షేమమే శాశ్వతం. ఇప్పటికైనా నీ యొక్క దుష్కరమైన ఈ రోజు దుర్మార్గమైన ఆలోచనని వెంటనే వెనక్కి తీసుకొని, యొక్క సర్క్యులర్ ని వెంటనే వెనక్కి తీసుకొని యావత్ సమాజానికి కావచ్చు, విద్యార్థి లోకానికి కావచ్చు, యొక్క వీసీ క్షమాపణ చెప్పాలని ABVP డిమాండ్ చేస్తుంది. ఇప్పటికైనా ప్రజా ప్రభుత్వమైనే చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు యొక్క తెలంగాణకు ఒక స్ఫూర్తి గడ్డ, ఉద్యమాల కేంద్రం, ఇలాంటి విజ్ఞాన కేంద్రం, సామాజిక స్ఫూర్తి కేంద్రమైన యూనివర్సిటీలో ధర్నాలు చేయొద్దంటే మీరందరూ కూడా ఏడున్నారు? ప్రజా ప్రభుత్వంలో ఉన్న ప్రజా ప్రతినిధులు వేరు. ఇలాంటి సర్కారు జారీ చేసినప్పుడు గత ప్రభుత్వం అప్పుడు మీరు ధర్నాలు చేస్తే గుర్తుకు రాలేదా? యూనివర్సిటీ కేంద్రంగా ధర్నాలు మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆపోజిట్ గా గత ప్రభుత్వంలో చేసిన మీకు గుర్తుకు రాలేదా? వెంటనే యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని తీవ్రంగా ఒకటే అడుగుతున్నాం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో వ్యవహరిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే స్పందించి యొక్క సర్కార్ని, యొక్క వీసీ గారిని వెంటనే తొలగించి ఈ యొక్క రాష్ట్రంలోని ఈ యొక్క విద్యార్థులకు సామాజిక స్ఫూర్తి తెచ్చే ఉద్యమ కేంద్రంగా నిలిచిన యూనివర్సిటీ విద్యార్థులకు వెంటనే క్షమాపణ చెప్పి యూనివర్సిటీకి కావాల్సిన నిధుల గురించి, యూనివర్సిటీకి కావాల్సిన బ్లాక్ గ్రాంట్స్ గురించి, యూనివర్సిటీకి కావాల్సిన అభివృద్ధి గురించి ఈ వీసీ ఆలోచించాలి తప్ప ఈరోజు యూనివర్సిటీకి ఈరోజు అవసరం లేని సర్క్యులర్ ని, యూనివర్సిటీకి ఈ రోజు ఆపోజ్ చేసే సర్క్యులర్ ని విడుదల చేయవద్దని వీసీ గారిని కోరుకుంటూ ఈ రోజు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే సర్క్యులర్ వీసీ గారు యొక్క 13వ తారీఖున ఇచ్చిన సర్క్యులర్ ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఏబీపీ నుండి.